అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారంటండి, కాశీలో వారాహి మాత కాశీ క్షేత్రాన్ని రేత్రిపూట పరిపాలిస్తారు, తెల్లారి మళ్ళీ గుళ్ళోకి ప్రవేశిస్తారు. పూజారులు కూడా 10 నిమిషాల కన్నా ఎక్కువగా పూజ చేయరు, తొందర తొందరగా వచ్చేసి తలుపులు మూసేస్తారు. అందుకని పగలు అమ్మవారిని దర్శనం చేసుకుంటే మహాపాపమని మన యూట్యూబ్ గురువు గారు చెప్తున్నారు. మరి ఇంకా ఎప్పుడు చేసుకోవాలండి దర్శనము? రేత్రిపూట అమ్మవారు ఉండరు, తలుపులు మూసేస్తారు. ఇక పగలేమో మహాపాపం అంటున్నారు. ఇప్పుడే ఇంకెప్పుడు చేసుకుంటారు? తంజావూరులో పెద్ద విగ్రహం అండి, అమ్మవారి విగ్రహం పెట్టి గుడి కట్టించి కొన్ని వేల మంది అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు, వారాహి అమ్మవారిని. వాళ్ళందరూ పాపాత్ములేనండి. పాపం అంటే ఆడవాళ్ళని దూషించటం, ఆడవాళ్ళని బాడీ షేమింగ్ చేయటం, ఆడవాళ్ళని తొక్కేయటం, ఆత్మహత్యలు చేసుకునేదాకా ప్రేరేపించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునేదాకా చేయటం అయ్యి మహాపాపాలండి. ఎందుకంటే మీరు స్టార్ట్ చేయటంతోనే శ్రీమాత్రే నమః అని అంటుంటారు. ఆడవాళ్ళని గౌరవించాలండి, ఆడవాళ్ళని కించపరచకూడదు. అలాగే మన మేడం గారు కూడా తిరుపతిలో వారాహి అమ్మవారి గుడి కూల్చివేస్తే వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మీకు ఆ అమ్మవారు ఇష్టం లేకపోతే చేయబాకండి, అసలు మాట్లాడబాకండి. పవన్ కళ్యాణ్ గారే ఆయన వాహనానికి వారాహి మాత పేరు పెట్టుకున్నారు. ఆయన వారాహి నవరాత్రులు చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు. వాళ్ళందరూ పాపాత్ములు కాదండి. సనాతన ధర్మం అంటుంటారు. ఆషాఢ మాసం, శ్రావణ మాసం వస్తుంది. మీరు పొలోమంటూ ట్రైపాడ్లు తీసుకొని షాపుల మీద అచ్చోసిన ఆంబోతుల్లాగా ఎండబాకండి అని అంటున్నారు. అజ్జరమా బొజ్జరమా అంటున్నారు. మీ వంపు సొంపులు మీ భర్తలకు చూపించుకోండి అని అంటున్నారు. ఇవన్నీ సనాతన ధర్మంలో లేవండి. అవన్నీ ఆ మాటలు మాట్లాడకండి. మీరేమో ఇత్తడి విగ్రహాలు పెట్టుకుంటారు, ఎవరన్నా పెట్టుకుంటేనేమో పెట్టుకోవద్దని చెప్తున్నారు. మదురైలో అయితే పెద్ద పెద్ద షాపులే ఉన్నాయి, ఇత్తడి షాపులు. అక్కడ ఎంతో మంది కొనుక్కుంటుంటారు. అలాగే చెన్నైలో కూడా ఒక స్ట్రీట్ మొత్తం ఇత్తడి షాపులే, విగ్రహాల షాపులు అన్నీ అక్కడ పూజలకు సంబంధించినవి మొత్తం అక్కడ దొరుకుతుంటాయి. అక్కడ ఎంతో మంది కొనుక్కుంటారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ దగ్గర పెద్ద పెద్ద విగ్రహాలే ఉంటాయి, ఇత్తడి విగ్రహాలు. విఘ్నేశ్వర విగ్రహం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది, ఎన్ని విగ్రహాలు ఉంటాయి, పూజలు చేసుకోవట్లేదా? వాళ్ళు ఏమన్నా మునిగిపోతున్నారా? వాళ్ళు చక్కగా విరాజిల్లుతున్నారు, షాపులన్నీ కళకళలాడుతున్నాయి. అవి పెట్టుకోగానే ఏమి కాదండి, శుభ్రంగా ఎక్కడైనా సరే ఏ గుళ్ళోనైనా సరే అభిషేకాలు అయిపోయిన తర్వాత పితాంబరం వేసి, చింతపండు వేసి, కొబ్బరి పీసుతో శుభ్రంగా క్లీన్ చేస్తారు, చేసి పెట్టుకుంటారు. అంత మాత్రాన క్లీన్ చేసినంత మాత్రాన కాదు, మీ ఇంట్లో విగ్రహాలు పాసి పెట్టిపోయి ఉండయి, మీరు చేసుకోబాకండి. అందరూ చక్కగా క్లీన్ చేసి ఆ పూలమాలలేసి అగరొత్తులు వెలిగిస్తుంటే ఆ సువాసనకి మెరుస్తూ ఉంటాయి, అది కళకళలాడుతూ ఉంటుంది పూజా మందిరం ఏదైనా సరే గుళ్ళోనైనా. పాసిపట్టి పాకడం పట్టిన విగ్రహాలు పూజించుకోరు, క్లీన్ చేసుకుంటారు. సనాతన ధర్మం, సనాతన మార్గం ఇవన్నీ ఉండవండి. ఇలాంటివన్నీ చెప్పబాకండి. మీరు చేసుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. మీరు చెప్పిందే వేదము, మీరు మునిగిందే గంగ అనకండి. ఎవరిష్టం వాళ్ళుగా చేసుకుంటారు, తప్పేం లేదు. వారాహి మాత మీకు ఇష్టం లేకపోతే మాట్లాడకండి. మాకందరూ ఇష్టమైన వాళ్ళు ఆ మాత దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో వాళ్ళకి మంచి జరిగిన వాళ్ళు పూజలు చేసుకుంటుంటారు, చేసుకొనివ్వండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.